ఇదంతే కదా, ఒకటి రెండు, ఇంకోటి ఉందా? ఎక్కడ ఉంది?
అది హిందూపూర్.
హిందూపూర్.
రెండు హిందూపూర్.
అసెంబ్లీ ఇది.
సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ జరగబోతుంది, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా హిందూపూర్ దగ్గర ఒక కౌంటింగ్ సెంటర్, ఇక్కడ నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి, రిలవెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఇక్కడ కౌంటింగ్ జరుగుతుంది. అదేవిధంగా లేపాక్షిలో రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి, వాటికి సంబంధించిన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్కి మరియు పోస్టల్ బ్యాలెట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి అక్కడ కౌంటింగ్ నిర్వహించబడుతుంది. దీనికి పురస్కరించుకొని ఎటువంటి కౌంటింగ్ ప్రాసెస్కు ఇబ్బంది కలగకుండా మూడంచెల భద్రతతో పాటు నాలుగో అంచె భద్రతను 1 కిలోమీటర్ చుట్టూ కూడా ఈ కౌంటింగ్ సెంటర్స్ ఎటు ఎవరు కూడా other than counting agents and counting staff తప్పితే ఇంకెవరు రాకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది జిల్లా పోలీస్ యంత్రాంగం. దీంట్లో ఫస్ట్ లెవెల్ సెక్యూరిటీ మనకి సెంట్రల్ ఫోర్సెస్ వారు సెక్యూరిటీ నిర్వహిస్తున్నారు. వాళ్ళ కౌంటింగ్ సెంటర్లకు మరియు స్ట్రాంగ్ రూమ్ భద్రత నిర్వహిస్తున్నారు. వారికి సపోర్టుగా అదనపు పోలీసు బలగాలను కూడా కౌంటింగ్ హాల్స్ దగ్గర పెట్టడం జరిగింది. అక్కడ కౌంటింగ్లో ఎవరైనా కానీ ఏజెంట్లు వారందరికీ కూడా ఇదివరకే బ్రీఫ్ చేయడం జరిగింది. ప్రాసెస్ కూడా ఆర్ఓ వీళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరు ఎటువంటి గొడవలు పడ్డము చేసినా వెంటనే వారిని పికప్ చేసుకొని వారిని పోలీస్ స్టేషన్కు తరలించడం జరుగుతుంది. అంతేకాకుండా కౌంటింగ్ ప్రక్రియను వారు అడ్డుకున్నందుకు మనకి స్పెసిఫిక్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. సో అవి ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంటుంది కాబట్టి ఆ స్పెసిఫిక్ ఎలక్షన్ ప్రక్రియను అడ్డుకున్న వారు అవుతారు కాబట్టి ఆ కేసుల్లో చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. సో కౌంటింగ్ ఏజెంట్స్ ఎవరు కూడా ప్రొసీజర్ అంతా కూడా ఫాలో అయ్యి వాళ్ళు పీస్ఫుల్గా కండక్ట్ చేయాలని కోరుతున్నాం. ఇకపోతే కౌంటింగ్ హాల్స్ కాకుండా బయట మా డిస్టిక్ ఆర్మ్డ్ రిజర్వ్ తో పాటు సివిల్ పోలీసు ఒక ప్రతి కౌంటింగ్ సెంటర్ దగ్గర ఒక ఎస్పీ ర్యాంకు అధికారి, అడిషనల్ ఎస్పీలు, 10 మంది డిఎస్పీలు, 20 మంది సిఐలు, 40 మంది ఎస్ఐలు, అదేవిధంగా 250 మంది ఈచ్ కౌంటింగ్ సెంటర్ దగ్గర సివిల్ పోలీస్తో పాటు గ్రేహౌండ్స్ బలగాలు, మన ఎస్డిఆర్ఎఫ్ బలగాలు, ఏపీఎస్పి బలగాలు, వీటితో కౌంటింగ్ సెంటర్ బయట లోపల అంతా కూడా మేము బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు full fledged riot gear equipment పెట్టుకున్నాం. ఎటువంటి మాబ్ గ్యాదరింగ్ జరిగినా కూడా ఆల్రెడీ మేము ముఖ్యమైన పట్టణాల్లో ఈ రాయట్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలకు తెలిసే విధంగా ఎలా మేము క్రౌడ్ను చెదరగొడతాము, ఏ విధంగా అదుపులోకి తీసుకుంటాము అనేది ఆ టీం అంతా కూడా రెడీగా ఉంటాయి. ఎవరు ఎటువంటి చర్యలకు పాల్పడినా మేము వెంటనే వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని స్పెసిఫిక్ కేసెస్ పెట్టి వారిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో భాగంగా నాన్ పోలీస్ మెజర్స్ కూడా మేము డీటెయిల్గా తీసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది బయట అంతా కూడా within the counting area, outside the counting area complete CCTV surveillance ఉన్నది. దాంతోపాటు పట్టణంలో హిందూపూర్ టౌన్లో కౌంటింగ్ సెంటర్ అవుట్స్కట్స్లో డ్రోన్ కెమెరాస్తో మానిటరింగ్ జరుగుతుంది. Then అన్ని ముఖ్యమైన పట్టణాల్లో కూడా మూడు మూడు డ్రోన్స్ పెట్టి మేము పట్టణం అంతా కూడా ప్రతి ఒక్క గల్లీ మేము మానిటర్ చేస్తున్నాం. సో ఎవరైనా కూడా ఎటువంటి వయలెన్స్కి పాల్పడాలని చూస్తే వెంటనే వారిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వారు అటువంటి చర్య తీసుకునే లోపే మా యొక్క మేము ప్రతి పట్టణంలో కూడా క్విక్ రియాక్షన్ టీమ్స్, ఆ స్ట్రైకింగ్ ఫోర్సెస్ పెట్టుకోవడం జరిగింది. వారు వెంటనే వెళ్ళి వాళ్ళని అదుపులో తీసుకోవడము, వారి మీద స్పెసిఫిక్ కేసెస్ పెట్టి ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి candidates, agents, candidates, leaders and followers అందరికీ కూడా కౌంటింగ్ ప్రక్రియకు అందరూ సహకరించండి. పీస్ఫుల్గా ప్రాసెస్ జరిగేటట్టు. తర్వాత మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఈ నెల 6వ తేదీ సాయంకాలం వరకు ఉంది కాబట్టి 6వ తేదీ సాయంకాలం వరకు కూడా ఎటువంటి ర్యాలీస్, ప్రొసెషన్స్, తర్వాత ఫైర్ క్రాకర్స్ ఇటువంటివి ఏవి కూడా అలో లేదు, అనుమతించబడదు. కాబట్టి అటువంటి అరేంజ్మెంట్స్ దయచేసి 6వ తేదీ వరకు లేవు అనేది గమనించవలసింది కోరుతున్నాం. అది violation of model code of conduct అవుతుంది. అవన్నీ కూడా ప్రివెంట్ చేసే చర్యలు కూడా మేము ఆల్రెడీ తీసుకుంటున్నాం. అందులో భాగంగా కూడా మేము కొంతమంది ప్రివెంటివ్ కస్టడీ కూడా ఆ రోజు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా 33 మందిని జిల్లా బహిష్కరణ ఆర్డర్స్ కలెక్టర్ గారు ఇచ్చారు. వారందరినీ కూడా జిల్లా నుంచి బహిష్కరించడం జరిగింది, కౌంటింగ్ ప్రాసెస్లో అంతరాయం కలగకుండా. Then preventive arrest, bind overs ఇవన్నీ కూడా ఇప్పటివరకు జిల్లా వ్యాప్తంగా 1500 మంది బైండ్ ఓవర్స్ చేయడం జరిగింది. ప్రివెంటివ్ కస్టడీ కూడా 250 మందిని ఆ రోజు కూడా తీసుకుంటాం.
సార్, మన లిమిట్స్లో అంటే మీ